Hi friends, welcome to my channel Sreeju's notebook. ఈరోజు అయితే మనము ఏడవ వర్గమైనటువంటి ఆర్ద్రోపోడా గురించి అయితే డిస్కస్ చేద్దాము. ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి ఎస్ఏ బయాలజీ ఆస్పిరెంట్స్కి మన ఛానల్ని సజెస్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాల్సి ఉన్నట్లయితే కమ్యూనిటీ ట్యాబ్లో లింక్ ఉంది, అక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, ఆర్ద్రోపోడా దేహ విభజన. ఓకేనా, ఆర్ద్రోపోడా అంటే దేహ విభజన. ఆర్థ్రోపోడాల్లో దేహ విభజన ఉంటుంది, కీళ్లు గల ఉపాంగాలు ఉంటాయన్నమాట. ఓకేనా, దేహ విభజనని ట్యాగ్మటైజేషన్ అంటారు ఇంగ్లీష్లో. ఓకేనా, దేహ విభజనని ట్యాగ్మటైజేషన్ అంటారు. ఓకే, నెక్స్ట్ ఆర్ద్రోపోడా అనగానే మనకు గుర్తొచ్చేది కీళ్లు గల ఉపాంగాలు. ఓకేనా, కీళ్లు గల ఉపాంగాలు. నెక్స్ట్ చూడండి, ఫస్ట్ పాయింట్ వచ్చేసి జంతు రాజ్యంలో అతి పెద్ద వర్గము. ఓకేనా, మనకి అకశేరుకాల్లో మన జంతు రాజ్యంలో మనకి పది వర్గాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ పది వర్గాల్లో కూడా ఏడవ వర్గమైనటువంటి ఆర్ద్రోపోడా అనేది చాలా పెద్ద వర్గం. మిగతా వర్గాలతో పోలిస్తే చాలా పెద్ద వర్గం అన్నమాట ఇది. ఇందులో అతి పెద్ద విభాగము ఇన్సెక్టా వర్గము. పెద్ద వర్గం ఆర్ద్రోపోడా అయితే ఆర్ద్రోపోడా వర్గంలో పెద్ద విభాగం వచ్చేసి ఇన్సెక్టా. రెండు కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఓకే, భూమి మీద నామీకరించిన జాతుల్లో రెండు బై మూడో వంతులు ఆర్థ్రోపోడాలే. ఈ భూమి మీద ఉన్నటువంటి మొత్తం జంతుజాలంలో మనం నామీకరించినటువంటి జంతుజాలం మొత్తంలో కూడా రెండు బై మూడో వంతులు ఆర్ద్రోపోడా వర్గానికి చెందినటువంటి జీవులే ఉంటాయంట. అంత పెద్ద వర్గం అన్నమాట ఇది. జంతు జాతిలో ఇది ఎనభై శాతం. ఓకేనా, మన జంతు జాతి ఎనిమేలియా మొత్తంలో కూడా ఒక్క ఆర్ద్రోపోడా వర్గపు జీవులే ఎనభై శాతం ఉన్నాయంట. ద్విపార్శ్వ సౌష్ఠవము అంటే అడ్డంగా కానీ నిలువుగా కానీ ఎలా కట్ చేసినా కానీ వాటి దేహాన్ని రెండు సమభాగాలుగా చేయవచ్చు, దాన్నే ద్విపార్శ్వ సౌష్ఠవం అంటారు. సమఖండ విన్యాసము, వాటి దేహం మొత్తం కూడా సమఖండాలుగా ఉంటుందన్నమాట. ఓకేనా, నెక్స్ట్ త్రిస్తరిత జీవులు. త్రిస్తరితం అంటే వాటి యొక్క దేహము మూడు త్వచాలతో ఉంటుంది, బాహ్యస్త్వచం, మధ్యస్త్వచం మరియు అంతస్త్వచం. ఓకేనా, నెక్స్ట్ ఈ ఆర్థ్రోపోడ్స్ యొక్క దేహం అనేది కైటిన్తో నిర్మితమైన బాహ్య అస్థిపంజరంతో కప్పబడి ఉంటుంది. కైటిన్తో నిర్మితమైనటువంటి బాహ్య అస్థిపంజరంతో నిర్మితమై ఉంటుంది. మరి ఈ యొక్క బాహ్య అస్థిపంజరం యొక్క విధులు ఏంటయ్యా అంటే ఇవి దేహ రక్షణకు, నీటి నష్ట నివారణకు ఉపయోగపడతాయి. దేహాన్ని రక్షించడానికి స్కెలిటన్ అనేది ఏం చేస్తుంది, మన దేహాన్ని రక్షిస్తుంది. అలాగే నీటి నష్ట నివారణకు ఆర్థ్రోపోడ్స్ యొక్క దేహంలో ఉన్నటువంటి నీరు అనేది పోకుండా, అంటే డీహైడ్రేట్ అవ్వకుండా ఈ బాహ్యాస్థి పంజరం అనేది ఉపయోగపడుతుంది దేహ రక్షణకు మరియు నీటి నష్ట నివారణకు. అంతేకాకుండా దేహ పెరుగుదలను అనుమతించేందుకు విసర్జింపబడును. ఈ ప్రక్రియని నిర్మోచనం లేదా మౌల్టింగ్ ఎక్డైసిస్ ఎక్డైసిస్ అంటారు.
ఓకే, సో దేహం అనేది పెరగటానికి, ఆర్ద్రోపోడా జీవుల యొక్క దేహం పెరుగుదలకు, పరిమాణంలో పెరగడానికి ఈ యొక్క బాహ్య అస్థిపంజరం అనేటువంటిది విసర్జించబడుతుంది. ఈ ప్రక్రియనే నిర్మోచనము అని అంటారు. దేహం ఖండితాలుగా విభజన చెంది ఉంటుంది. తల భాగము, ఉరం భాగము, ఉదర భాగం అని మూడు ఖండితాలుగా విభజించబడి ఉంటుందన్నమాట. అసలు ఆర్ద్రోపోడా అంటే ఏంటి? కీళ్లు గల ఉపాంగాలని అర్థం కదా. మరి గ్రీకులో ఆర్థ్రోస్ అనగా కీళ్ళు, పోడియం అనగా పాదము. ఓకేనా, అర్థమైందా? ఇది ఆర్ద్రోపోడా యొక్క మీనింగ్ అనమాట. గ్రీకు భాషలో ఆర్థోస్ అనగా కీళ్ళు, ఆర్థోపెడిస్ట్ అంటాం కదా, ఆర్థోపెడిస్ట్ అంటే ఎవరు? కీళ్ళకు సంబంధించినటువంటి డాక్టర్ అనమాట, జాయింట్ స్పెషలిస్ట్. జాయింటెడ్ లెగ్స్ అంటారు. కీళ్ళు గల ఉపాంగాలు అంటే జాయింటెడ్ లెగ్స్. గ్రీకులో ఆర్థ్రోస్ అనగా కీళ్ళు, పోడియం అనగా పాదం అని అర్థం. ఓకేనా. నెక్స్ట్ చూడండి, కండరాలు. రేఖిత రకం. రేఖిత రకం మనకి కండరాలు యాక్చువల్గా రెండు రకాలుగా ఉంటాయి, రేఖిత కండరాలు, అరేఖిత కండరాలు అని. రేఖిత రకము అంటే కొన్ని విభాగాలుగా అంటే శాఖలుగా ఉంటాయి అన్నమాట అందుట్లో. సో ఈ రేఖిత రకానికి చెందినటువంటి కండరాలు ఏం చేస్తాయా అంటే వేగంగా చలించడానికి ఉపయోగపడతాయి. కండరాలు అనేటువంటివి ఏం చేస్తాయి? వేగంగా చలించేందుకు ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇది చూడండి, ఇలా రేఖిత రకానికి చెందినటువంటి కండరాలు కలిగి ఉన్న మొట్టమొదటి వర్గపు జీవులు ఏంటంటే ఆర్ద్రోపోడా జీవులు. మొదటిసారి ఆర్థ్రోపోడాలోనే ఈ రేఖిత రకానికి చెందినటువంటి కండరాలు కనిపించాయంట. ఓకేనా. మీరు ఇంకొక బిట్, ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే అకశేరుక వర్గాలలో ఏ వర్గంలో మొట్టమొదటి విసర్జకావయవాలు చూడబడ్డాయి, లేదంటే మొట్టమొదటి విసర్జకావయవాలు ఏ వర్గంలో మొదలయ్యాయి అంటే ప్లాటీ హెల్మింతిస్లో జ్వాలా కణాలు. ఓకే, టెన్త్ క్లాస్లో one of the important bit అనమాట అది. ఓకేనా. నెక్స్ట్ చూడండి, శరీర కుహరం క్షీణించి బీజకోశాలు విసర్జకాంగాల చుట్టూ ప్రదేశాలకి మాత్రమే పరిమితమై ఉంటుంది. దేహ శరీర కుహరం అనేది ఉంటుంది, అందుకే వీటిని షైజోసీలోమేట్స్ అన్నాం మనం. ఓకేనా. శరీర కుహరం అనేది కొన్ని రోజుల తర్వాత క్షీణించి, అంటే అది ప్రౌఢ దశకు వచ్చిన తర్వాత క్షీణించి వాటి యొక్క బీజకోశాలు విసర్జకాంగాల చుట్టూ ఉన్న ప్రదేశానికి మాత్రమే పరిమితమై ఉంటుందన్నమాట. ఓకేనా. మరి ఈ యొక్క శరీర కుహరం ఎలా ఉంటుందంటే దీన్ని రక్త కుహరం అంటారు. ఇది నిజ శరీర కుహరం కాదు, హీమోసీల్ అంటారు. అంటే రక్తంతో నిండబడి ఉంటుంది కాబట్టి దీన్ని హీమోసీల్ లేదా రక్త కుహరము అని అంటారు. మరి శ్వాసాంగాలు ఏంటంటే మొప్పలు, పుస్తకాకార మొప్పలు, పుస్తకాకార ఊపిరితిత్తులు మరియు వాయునాళాలు. చూడండి, మనకు మొప్పలు అనగానే ఫిషెస్ గుర్తొస్తాయి అన్నమాట.
సో ఫిషెస్ అనేది ఆర్థ్రోపోడాకి ఫిషెస్కి సంబంధమే లేదు. సో మొప్పలు అనేవి ఇంకా చాలా రకాలైనటువంటి జంతువులకు శ్వాసాంగాలుగా ఉంటాయి. మనకు అవి నెక్స్ట్ మరి ఆర్థ్రోపోడా యొక్క వర్గీకరణలో వస్తాయి, అక్కడ చూద్దాం. ఓకేనా? సో మొప్పలు, పుస్తకాకార మొప్పలు, పుస్తకాకార ఊపిరితిత్తులు, వాయునాళాలు అనేటువంటివి ఈ ఆర్థ్రోపోడాల యొక్క శ్వాసాంగాలు. Very very important. అలాగే వివృత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. హృదయము పృష్ఠ భాగంలో ఉంటుంది. ఓకేనా? రక్త ప్రసరణ వ్యవస్థ వివృతం. వివృతం అంటే ఏంటి? మనకి సంవృతం మరియు వివృతం అని రెండు రకాలైనటువంటి రక్త ప్రసరణ వ్యవస్థలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ వానపాములో చూసుకున్నట్లయితే సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. అంటే ఏంటి సంవృతం అంటే? రక్తనాళాల లోపల రక్తం ప్రవహిస్తే దాన్ని సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ అంటారు. అలా కాకుండా రక్తనాళాలు ఏమీ లేకుండా శరీర కుహరంలో రక్తం ప్రవహిస్తే దాన్ని వివృత రక్త ప్రసరణ వ్యవస్థ అంటారు. దీన్ని ఓపెన్ టైప్. అందుకనే మనకి ఇక్కడ శరీర కుహరానికి రక్త కుహరం అనే పేరు వచ్చింది. ఓకేనా? వివృత రక్త ప్రసరణ వ్యవస్థలో రక్తనాళాలు ఉండవు, రక్తనాళాల్లో రక్తం ప్రవహించదు, శరీర కుహరంలో రక్తం అనేటి రక్తం అనేటువంటిది ఉంటుంది. ఓకేనా? మరి హృదయం ఎక్కడ ఉంటుందంటే పృష్ఠ భాగంలో ఉంటుంది. మనకి పృష్ఠతలం, ఉదరతలం అని రెండు తలాలు ఉంటాయి అన్నమాట. ఓకేనా? పొట్ట భాగాన్ని ఉదరతలం అని, అలాగే వీపు భాగాన్ని పృష్ఠతలం అని అంటారు. చూడండి, కొన్నింటిలో రక్తము రాగి కలిగిన శ్వాసవర్ణకం హీమోసైనిన్ను కలిగి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ప్లాంట్స్లో చూసుకున్నట్లయితే క్లోరోఫిల్లో ఏముంటుంది? మెగ్నీషియం అయాన్స్ ఉంటాయి. అలాగే మన మన యొక్క రక్తంలో, మన బ్లడ్లో ఐరన్ అయాన్స్ అనేటువంటివి ఉంటాయి అన్నమాట. అలాగే ఈ ఆర్థ్రోపోడ్స్ యొక్క రక్తంలో రాగి అయాన్స్ అనేటువంటివి ఉంటాయి అన్నమాట. సో రాగి కలిగి ఉన్నటువంటి రక్తాన్ని ఏమంటారంటే హీమోసైనిన్ అంటారు. ఓకేనా? హీమోసైనిన్ అంటారు. మరి ఏ కొన్నింట్లంటే క్రస్టేషియన్స్, కెలిసిరేటన్స్, కెలిసిరేట్స్ ఇది తర్వాత వస్తుంది, మనం చెప్పుకుందాం. ఇది విభాగాలు అనమాట. ఓకేనా? నెక్స్ట్ నాడీ వ్యవస్థ చూసుకున్నట్లయితే అనిలిడా రకము. అనిలిడాలో అంటే వానపాములో ఏ విధమైనటువంటి నాడీ వ్యవస్థ ఉంటుందో అలాగే ఇక్కడ ఆర్థ్రోపోడ్స్లో కూడా అనిలిడా రకానికి చెందినటువంటి నాడీ వ్యవస్థ అనేటువంటిది ఉంటుంది. నాడీ వలయం అనేటువంటిది ఉంటుంది ఇక్కడ. ఈ నాడీ వలయం ఎక్కడ ఉంటుందంటే ఆహారవాహిక చుట్టూ ఉంటుందన్నమాట. ఆహారవాహిక చుట్టూ ఉంటుంది. అలాగే ద్వంద్వ ఉదర నాడీ దండాన్ని కలిగి ఉంటుంది. ఉదరతలంలో రెండు నాడీ దండాలు అనేటువంటివి ఉంటాయన్నమాట. సో దాన్ని ద్వంద్వ ఉదర నాడీ దండం అంటారు. నెక్స్ట్ జ్ఞానాంగాలు, స్పర్శ శృంగాలు, నేత్రాలు. నేత్రాలని సంయుక్త రకము, సరళ రకం అని రెండు రకాలుగా ఉంటాయి అన్నమాట. అలాగే సంతులన కోశాలు అనేటువంటివి జ్ఞానాంగాలుగా ఉంటాయి. నెక్స్ట్ విసర్జక అవయవాలు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, మాల్ఫీజియన్ నాళికలు, హరిత గ్రంథులు, కోక్సల్ గ్రంథులు. Very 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 important point. ఓకేనా? చూడండి, ప్లాటీ హెల్మెంతిస్లోనైతే జ్వాలా కణాలు ఉంటాయి.
అలాగే నెమటోడాలో చూసుకున్నట్లయితే రెనెట్ గ్రంథులు ఉంటాయి, అనిలిడాలోనైతేనేమో వృక్కాలు ఉంటాయి. అలాగే ఆర్థ్రోపోడాకు వచ్చేసి మూడు రకాలైనటువంటి గ్రంథులు ఉంటాయి. ఒకటి వచ్చేసి మాల్ఫీజియన్ నాళికలు, హరిత గ్రంథులు, కోక్సల్ గ్రంథులు. ఓకేనా? Malpighian tubules, green glands, coxal glands. Very very important, గుర్తుపెట్టుకోవాలి మూడు రకాలు కూడా. నెక్స్ట్ ఏకలింగ జీవులు. ఏకలింగ జీవులనే గోనోకోరిక్ అంటారు. ఓకేనా? ఏకలింగ జీవులు అంటే ఏంటి? స్త్రీ పురుష జీవులు అనేటువంటివి విడివిడిగా ఉంటాయన్నమాట. చూడండి, ఇందుట్లో అంతర ఫలదీకరణం జరుగుతుంది. చాలా వరకు అండోత్పాదకాలు అంటే గుడ్లు పెడతాయి అన్నమాట. స్త్రీ జీవి శరీరం లోపల ఫలదీకరణం జరిగితే దాన్ని అంతర ఫలదీకరణం అంటారు. నెక్స్ట్ పిండాభివృద్ధి ప్రత్యక్షంగాను ఉంటుంది, పరోక్షంగాను ఉంటుంది. ప్రత్యక్షంగా ఏంటి? డైరెక్ట్గా ప్రౌఢజీవిని పోలినటువంటి పిల్ల జీవులు వస్తే దాన్ని ప్రత్యక్ష పిండాభివృద్ధి అంటారు. పరోక్షం అంటే ఏంటి? జీవిత చక్రంలో అనేక డింబక దశలు ఉంటే దాన్ని పరోక్ష పిండాభివృద్ధి అంటారు. చూడండి, ఒకటి నుంచి అనేక డింబక దశలు ఉంటాయి. రూప విక్రియ చెంది ప్రౌఢజీవిగా మారుతాయి. రూప విక్రియ అనేటువంటిది జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్లయితే పెరిప్లానేటా. పెరిప్లానేటా అంటే ఏంటి? బొద్దింక అనమాట. పేలిమాన్. పేలిమాన్ అంటే ఏంటి? రొయ్యలు అనమాట. నెక్స్ట్ క్యాన్సర్ పీతలు, పాలామ్నియస్ తేళ్ళు, ఎరోనియా సాలిడ్లు ఈ ఆర్థో ఆర్థ్రోపోడా రకానికి చెందినటువంటి జీవులు అనమాట. ఇక్కడ మనం కొన్ని జీవులు అయితే ఇచ్చారు, వాటిని కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్ అనమాట ఇవి కూడా. చూడండి, ఆర్థిక ప్రాముఖ్యత కలిగినటువంటి ఆర్థ్రోపోడ్స్ ఏంటంటే Apis mellifera, Bombyx mori, Laccifer lacca. Apis Apis అంటే ఏంటి? తేనెటీగలు అనమాట. ఎపిస్ మిల్లిఫెరా ఆర్థికంగా తేనె, తేనె, మైనము ఇవన్నీ కూడా ఆర్థిక ప్రాముఖ్యత కలిగినటువంటి జీవి అనమాట ఎపిస్ అనేది. బాంబిక్స్ మోరీ అంటే పట్టు పురుగు, పట్టు పురుగు సిల్క్ తయారు చేయడానికి ఉపయోగపడిద్ది. లాక్సీఫర్ అంటే లక్క, లక్క పురుగు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వ్యాధికారక వాహకాలు అంటే ఆర్థ్రోపోడా జీవుల్లో వ్యాధులకు వ్యాధి కలిగించేటువంటి జనక జీవులకు కారకాలుగా వాహకాలుగా పనిచేసేవి ఏంటంటే అనాఫిలస్, క్యూలెక్స్, ఎడిస్ ఇవన్నీ దోమలు అనమాట. అలాగే మస్కా ఈగలు కూడా ఏం చేస్తాయి? వ్యాధికారక జీవులకు వాహకాలుగా పనిచేస్తాయి అన్నమాట. నెక్స్ట్ సమూహాలుగా ఉండే చీడలు లోకస్టా. లోకస్టా అంటే మిడతలు. మిడతలు అనేటువంటివి సమూహాలుగా ఉంటాయి అన్నమాట. మిడతల దండ అంటాం కదా, సో అట్లా సమూహాలుగా ఉంటాయి. నెక్స్ట్ సజీవ శిలాజము లిమ్యులస్ రాచపీత, వెరీ వెరీ ఇంపార్టెంట్. సజీవ శిలాజ సజీవ శిలాజ ఆర్థ్రోపోడా జీవి ఏంటయ్యా అంటే లిమ్యులస్. లిమ్యులస్ సాధారణ నామం వచ్చేసి రాచపీత. సో ఇవన్నీ కూడా ఆర్థ్రోపోడాకి చెందినటువంటి జీవులకి ఉదాహరణలు. ఇకపోతే వర్గీకరణ చూసుకున్నట్లయితే ఈ ఆర్థ్రోపోడా వర్గీకరణలో మనకి మూడు ఉపవర్గాలు అయితే ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో ఫస్ట్ వన్ వచ్చేసి ట్రైలోబైటా, రెండోది కెలిసిరేటా, మూడోది మ్యాండిబ్యులేటా. ఏటా టాటా గుర్తుపెట్టుకోవాలి. ఆర్ద్రోపోడా టా, ట్రైలోబైటా, కెలిసిరేటా, మ్యాండిబ్యులేటా. మరి ట్రైలోబైటాలో ఎలాంటి విభాగాలు లేవు, కానీ మళ్ళీ కెలిసిరేటాలో చూసుకున్నట్లయితే రెండు విభాగాలు ఉన్నాయి. జిఫోస్యురా, అరాక్నిడా అనేటువంటి రెండు విభాగాలు ఉన్నాయి. అలాగే మ్యాండిబ్యులేటాలో కూడా నాలుగు విభాగాలు ఉన్నాయన్నమాట. క్రస్టేషియా, కైలోపోడా, డిప్లోపోడా, ఇన్సెక్టా. ఇన్సెక్టా అనేది ఏంటి? ఆర్థ్రోపోడాలోనే అతిపెద్ద విభాగం అనమాట. సో ఇది ఆర్థ్రోపోడాకు సంబంధించినటువంటి వర్గీకరణ. సో నెక్స్ట్ వీడియోలో మనం ఆర్థ్రోపోడా వర్గీకరణ గురించి డీటెయిల్డ్గా అయితే చూద్దాము. ఈ వీడియోలో కేవలం ఆర్థ్రోపోడా యొక్క లక్షణాల గురించి మాత్రమే డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.